Hi everyone, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు వీడియోలో రెండు రకాల కారం పప్పు చెక్కలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ మనం కారం వేసి చేసే పప్పు చెక్కలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. 2 గ్లాసుల బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇది బయట షాపులో కొన్న పిండేనండి. ఈ పిండిని పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకుని అందులో మనం ఏ గ్లాస్తో అయితే పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో 1.75 గ్లాసు అంటే 2 గ్లాసుల నీళ్ళకి ఒక పావు గ్లాస్ తగ్గించి వేశాను. ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. 2 టీ స్పూన్ల జీలకర్ర, 1 టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు మీ టేస్ట్కి తగినట్టు వేసుకోండి. ఈ చెక్కలు గుల్లగా రావడం కోసం 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. మీ ఇంట్లో వెన్న ఉంటే వెన్న వేసుకోండి. వెన్న వేస్తే చెక్కలు చాలా క్రిస్పీగా వస్తాయండి. డాల్డా కూడా వేస్తారు కానీ డాల్డా హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి వెన్న లేకపోతే ఆయిల్ వేసుకోండి. ఈ నీళ్ళని మరగనివ్వాలి. ఈ నీళ్ళు బాగా మరిగినాయి కదా. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం వేసిన ఉప్పు కారాలు సరిపోయినాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే ఈ నీళ్ళలోనే వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని మనం పక్కన పెట్టుకున్న పిండిని ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. పిండి వేసాక ఒకసారి కలిపి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఇందులో నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేస్తున్నానండి. ఇవి కనీసం 2 గంటలైనా నానాలి. పచ్చిశనగపప్పు ప్లేస్లో పెసరపప్పు, నువ్వులు, సగ్గుబియ్యం ఏవైనా తీసుకోవచ్చండి. కట్ చేసి పెట్టుకున్న గుప్పడి కరివేపాకు కూడా వేసి ఒకసారి కలిపి ఈ పిండి చల్లారే వరకు పక్కన వదిలేయాలి. పిండి చల్లారిన తర్వాత మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుతామో అలా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే చెక్కలు అంత క్రిస్పీగా వస్తాయండి. ఒకవేళ పిండిలో నీళ్ళు సరిపోకపోతే నీళ్ళల్లో చేయి తడుపుకుని పిండిని కలుపుకోవాలి. అంతేగాని పిండిలో నీళ్ళు వేసి కలపకూడదండి. ఒకవేళ పిండిలో వాటర్ ఎక్కువైతే కొంచెం బియ్యం పిండి వేసి కలుపుకోవాలి. కలుపుకున్నాక కొంచెం పిండి తీసుకుని మిగిలిన పిండి మీద మూత పెట్టేసుకోవాలి, లేకపోతే పిండి ఆరిపోతుంది. చేతికి నూనె రాసుకుని మనకి ఏ సైజులో చెక్కలు కావాలో ఆ సైజులో ఉండలు చుట్టుకోవాలి. మొత్తం పిండిని ఒకసారి ఉండలు చేసేసుకోకూడదండి, అవి ఆరిపోతాయి. ఇవి చేసుకోవడం అయిపోయిన తర్వాత మిగిలిన పిండి చేసుకోవాలి. పిండి ముద్దలన్నీ ఒకే సైజులో చేసుకుంటే చెక్కలన్నీ ఒకే సైజులో వస్తాయండి. ముద్దలు చేసుకోవడం అయిపోయిన తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనం చెక్కలు ఒత్తుకోవాలి. మీ దగ్గర పూరీ ప్రెస్ ఉంటే అందులో చేసుకోండి. ఒకవేళ లేకపోతే బటర్ పేపర్ని కానీ ఇలాంటి కవర్లను కానీ తీసుకుని వాటికి నూనె అప్లై చేసుకోవాలి. ఈ కవర్ మీద మనం చేసి పెట్టుకున్న పిండి ముద్దలు పెట్టుకోవాలి. వీటిపైన ఇంకొక కవర్ వేసుకోవాలి.
ఇప్పుడు అడుగున ఫ్లాట్గా ఉండే గిన్నెని కానీ డబ్బాని కానీ చెంబుని కానీ తీసుకుని నెమ్మదిగా ఒత్తుకోవాలండి. గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తకూడదు, నెమ్మదిగా ఒత్తుకోవాలి. ఈ చెక్కలు బాగా పల్చగా చేసుకుంటే నూనె లాగేస్తాయి. కొంచెం మందంగా చేసుకోవాలి. అన్నీ ఒకేసారి చేసేసుకోకండి, కొంచెం కొంచెం చేసుకుని పెట్టుకోండి. ఈ చెక్కలు వేయించుకోవడానికి ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడి చేసుకుందాం. ఈ ఆయిల్ వేడైందో లేదో తెలుసుకోవడానికి ముందు కొంచెం పిండి వేసి చూసుకోవాలి. మనం పిండి వేయగానే ఆ పిండి ఆయిల్లో నుంచి పైకి తేలింది కదా, ఆయిల్ కరెక్ట్గా వేడైనట్లు. ఆయిల్ వేడైందో లేదో చూసుకున్నాకే చెక్కలు వేసుకోవాలండి. ఆయిల్ సరిగ్గా వేడవకుండా చెక్కలు వేస్తే చెక్కలు నూనెలో విరిగిపోతాయి. చెక్కలు ఆయిల్లో వేసిన వెంటనే గరిటతో కలిపేయకూడదండి. నూనెలో నుంచి పైకి తేలిన తర్వాత అప్పుడు కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని చెక్కలు రెండు వైపులా తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇవి వేగిపోయినాయండి, ఇప్పుడు తీసేసుకుందాం. ఇవి వేగినాయో లేదో తెలుసుకోవడానికి నూనె మరగడం తగ్గిపోతుంది. అంటే మనం చెక్కలు నూనెలో వేయంగానే బుడగలు బుడగలు వస్తాయి. అవి రావడం తగ్గినాయి అంటే ఇవి చెక్కలు వేగినట్టే. ఆ టైంలో తీసేసుకోవాలి. మిగిలిన చెక్కలు కూడా ఇలాగే వేయించుకోవాలి. అంతేనండి, మన కారం చెక్కలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు అల్లం పచ్చిమిర్చి వేసి చేసే చెక్కల గురించి చూద్దాం. ఇప్పుడు మిక్సీ జార్లో 4 పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇవి చాలా ఘాటుగా ఉన్నాయండి, అందుకే 4 వేసాను. 2 ఇంచీలు అల్లం కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పిండి చూద్దాం. నేను ఇక్కడ 2 గ్లాసుల బియ్యం పిండి తీసుకుంటున్నానండి. ఇది షాపులో కొన్న పిండే. ఈ పిండిని పక్కన పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెని కానీ ప్యాన్ కానీ పెట్టుకుని అందులో 1.75 గ్లాసు నీళ్ళు వేసుకోవాలి. అంటే 2 గ్లాసుల నీళ్ళకి ఒక పావు గ్లాసు తగ్గించి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనకు టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలి. 2 టీ స్పూన్ల జీలకర్ర, మనం చేసి పక్కన పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి కారం మొత్తం వేసేసుకోండి. ఈ చెక్కలు గుల్లగా రావడం కోసం 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. మీ దగ్గర వెన్న ఉంటే వెన్న వేసుకోండి. వెన్న వేసుకుంటే చెక్కలు చాలా క్రిస్పీగా వస్తాయి. కేజీ బియ్యపిండి తీసుకుంటే 200 గ్రాముల వెన్న వేసుకోవాలండి. కట్ చేసుకున్న గుప్పడి కరివేపాకు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళని బాగా మరగనివ్వాలి. నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా, మనం వేసుకున్న ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి లేదో చూసుకోండి. సరిపోకపోతే ఈ నీళ్ళల్లోనే యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం పక్కన పెట్టుకున్న బియ్యం పిండిని ఇందులో వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత మనం నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఈ పచ్చిశనగపప్పు కనీసం 2 గంటలైనా నానాలండి. ఈ పచ్చిశనగపప్పు ప్లేస్లో పెసరపప్పు, నువ్వులు, సగ్గుబియ్యం ఏవైనా వేసుకోవచ్చు. వీటిని ఒకసారి బాగా కలిపి ఈ పిండిని బాగా చల్లారనివ్వాలి. పిండి బాగా చల్లారిన తర్వాత మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుతామో అలా కలుపుకోవాలి. పిండి ఎంత బాగా కలుపుకుంటే చెక్కలు అంత క్రిస్పీగా వస్తాయండి. పిండి బాగా కలుపుకున్నాక చేతికి నూనె రాసుకుని ఇప్పుడు ఉండలు చేసుకోవాలి. మనకి ఏ సైజులో చెక్కలు కావాలో ఆ సైజులో ఉండలు చేసుకోండి. ఉండలన్నీ ఒకే సైజులో చేసుకుంటే చెక్కలన్నీ ఒకే సైజులో వస్తాయి. ఒకవేళ ఉండలన్నీ ఒకే సైజులో చేసుకోవడం కష్టం అనిపిస్తే కొంచెం పిండి తీసుకుని చపాతీ పీట మీద ఇలా రోల్ చేసుకోండి. ఇలా రోల్ చేసుకున్న తర్వాత అన్నీ ఈక్వల్ పార్ట్స్గా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నాక వీటిని గిన్నెలో వేసేసుకుని పిండి ఆరిపోకుండా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు చెక్కలు చేసుకోవడానికి బటర్ పేపర్ని కానీ ఇలాంటి కవర్ని కానీ రెండు తీసుకుని వాటికి నూనె రాసుకోవాలి. కవర్లకి నూనె రాసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలు తీసుకుని రౌండ్ బాల్స్లా చేసుకుని ఈ కవర్ మీద పెట్టుకోవాలి. మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకొని మిగిలిన పిండి మీద మూత పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ పిండి ముద్దల మీద ఇంకొక కవర్ వేసి చెక్కల్లో ఒత్తుకోవాలి. మీ దగ్గర పూరి ప్రెస్ ఉంటే దాంతో చేసుకోండి. పూరి ప్రెస్ లేకపోతే అడుగున ఫ్లాట్గా ఉండే ఇలాంటి చెంబుని కానీ డబ్బాని కానీ గిన్నెని కానీ తీసుకుని దాంతో నెమ్మదిగా ఒత్తుకోవాలి. గట్టిగా ప్రెస్ చేస్తూ ఒత్తకూడదండి. చెక్కల్ని మరీ పల్చగా చేసుకోకూడదు. పల్చగా చేసుకుంటే నూనె లాగేస్తాయి. కొంచెం మందంగా చేసుకోవాలి. చెక్కలన్నీ ఒకేసారి చేసేసుకోకండి, కొంచెం కొంచెం చేసి పెట్టుకోండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ పెట్టుకుందాం. ఆయిల్ వేడైందో లేదో తెలుసుకోవడానికి ముందు నూనెలో కొంచెం పిండి వేసి చూసుకోవాలి. పిండి వేయంగానే ఆయిల్లో నుంచి ఇలా పైకి తేలిందంటే ఆయిల్ కరెక్ట్గా వేడైనట్లు. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చేసి పెట్టుకున్న చెక్కలు ఒక్కొక్కటి వేసుకోవాలి. ఎక్కువ వేసేసుకోకండి, బాండీకి ఎన్ని సరిపోతే అన్నీ వేసుకోండి. చెక్కలు వేసిన తర్వాత నూనెలో నుంచి ఇలా బుడగలు వస్తున్నాయి కదా, ఈ బుడగలు రావడం తగ్గిపోయినాయి అంటే చెక్కలు వేగినట్టు. అప్పుడు మనం నూనెలో నుంచి తీసేసుకోవాలి. ఆయిల్ సరిగ్గా వేడవకుండా చెక్కలు వేసేస్తే ఆయిల్లో వేయగానే చెక్కలు విరిగిపోతాయి. కాబట్టి ఆయిల్ సరిగ్గా వేడైందో లేదో చూసుకున్న తర్వాతే చెక్కలు వేసుకోవాలి. చెక్కలు వేసిన వెంటనే గరిటతో కలిపేయకూడదండి. అవి కొంచెం నూనెలో నుంచి పైకి తేలిన తర్వాత అప్పుడు కలుపుకోవాలి. చెక్కలు వేగిపోయినాయి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాం. ఇవి కారం చెక్కల్లాగా ఎర్రగా ఉండవండి, ఇవి కొంచెం తెల్లగానే ఉంటాయి. మిగిలిన చెక్కలు కూడా ఇలాగే వేయించుకోవాలి. ఇంతేనండి, అల్లం పచ్చిమిర్చి చెక్కలు రెడీ అయిపోయినాయి. ఈ రెండు రకాల కారం చెక్కల్ని ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా క్రిస్పీగా ఉంటాయి. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.